Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో నెయ్యి తీసుకోవచ్చా, ఎంత మోతాదులో తీసుకోవాలి, నెయ్యి తీసుకోవటం వల్ల కలిగే అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోకి వెళ్ళిపోదామా? డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో నెయ్యి అనేది రెండు నుంచి మూడు టీ స్పూన్స్ వరకు కూడా నెయ్యి తీసుకోవచ్చు. ఎందుకంటే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ బాధితులు ఎక్కువగా ఉంటారు, అంటే మలబద్ధక సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ నెయ్యి అనేది ఫ్రీగా మోషన్ అయ్యేదానికి దోహదపడుతుందన్నమాట. అలాగే నెయ్యిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి కూడా ఎక్కువగా ఉండటం వలన బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్, అలాగే డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో మదర్ యొక్క హెల్త్ స్టేటస్ కూడా ఎంతో హెల్తీగా ఉంటుంది. నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇది ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, అలా తక్కువ మోతాదులో తీసుకోకూడదు, అసలు తీసుకోకుండా ఉండొచ్చా అనేది కూడా చాలామందికి డౌట్స్ ఉండొచ్చు. సో ఎక్కువ మోతాదులో తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే చాలామందికి లూజ్ మోషన్స్ అవ్వటం, అది సరిగా అరగక మామూలుగా కొంచెం ఫ్యాట్ ఎక్కువగా అయిపోతుందేమో, కొంతమందికి నాసియేటెడ్గా వస్తుంది అనేది ఇలాంటి కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు. ఏ విధంగా తీసుకుంటే ఈ నెయ్యి అనేది ఆరోగ్యంగా ఉంటుంది అనుకుంటే, మీరు డైరెక్ట్గా తీసుకోలేకపోయినా ఏదైనా కర్రీస్ ప్రిపరేషన్లో ఆయిల్కి బదులుగా ఈ నెయ్యిని రెండు మూడు టీ స్పూన్స్ యాడ్ చేసుకోవటం వలన ఏమవుతుందంటే మీరు ఆ రోజుకు తగిన మోతాదులో కావాల్సిన నెయ్యి మీ బాడీలోకి సఫిషియెంట్గా అందుతుందన్నమాట. సో ఈ విధంగా రోజుకి రెండు టీ స్పూన్స్ అనేది యాక్సెప్టబుల్. వేరే విధంగా కూడా తీసుకోవటానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయా అని చూసినట్లయితే మీరు బిఫోర్ బెడ్ టైంలో ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటారు కదా, ఆ మిల్క్లో చిటికెడు పసుపు, అలాగే రెండు మూడు చుక్కలు తేనె, ఒక టీ స్పూన్ వరకు కూడా నెయ్యిని యాడ్ చేసి తీసుకున్నట్లయితే అందులో ఉండే అంటే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీబయాటిక్స్, పసుపులో ఉండే యాంటీబయాటిక్ కావచ్చు, పాలల్లో ఉండే కాల్షియం కావచ్చు, అలాగే తేనెలో ఉండే ఆ యొక్క విటమిన్స్ కావచ్చు, మొత్తం కూడా మీకు సఫిషియెంట్గా బాడీకి అందుతాయి. కాన్స్టిపేషన్ సమస్య ఉన్నా కూడా మార్నింగ్ కల్లా మీరు చాలా ఫ్రెష్నెస్గా ఉంటుంది, స్లీపింగ్ ప్యాటర్న్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఇలా నెయ్యి అనేది చాలామంది తీసుకోరు, అపోహ అనమాట అది. అయ్యో నెయ్యి తీసుకోవటం వలన బరువెక్కుతామేమో, బరువు పెరుగుతామేమో, లేదంటే నాజియేటెడ్గా అంటే గొంతు నసగా వస్తుందేమో, దగ్గు వస్తుందేమో, దగ్గటం వలన బేబీ మీద ఎఫెక్ట్ అవుతుందేమో, సో బేబీకి జలుబు చేస్తుందేమో, ఇలా కొన్ని కొన్ని చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో కామన్గా. సో ఇవన్నీ కూడా అపోహలే. సో నెయ్యి తీసుకోవటం వలన అడ్వాంటేజెస్ తప్ప డిసడ్వాంటేజెస్ అనేవి ఏమీ లేవని చెప్పుకోవచ్చు. సో తగిన మోతాదులో నెయ్యి తీసుకొని మీరు మీ బిడ్డ ఇద్దరు హెల్తీగా ఉండండి. మరి ఈ వీడియోలో మనం నెయ్యి ఎలా తీసుకోవాలి, మోతాదులో నెయ్యి తీసుకోవచ్చు, ఇందు నెయ్యి తీసుకోవటం వల్ల అడ్వాంటేజెస్ చూసాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching this video.